హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా వీడియో ఏంటి అంటే కనుక ఇది లాస్ట్ సండే బ్లాగ్ అని, అంటే వినాయక చవితికి ముందు షూట్ చేసిన బ్లాగ్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇంకా వినాయక చవితి కాబట్టి రోడ్డు అమ్మటి వినాయకుడిని అయితే మట్టి వినాయకుడిని అన్ని మంచిగా పెట్టేసి ఉన్నారు. అంటే నెక్స్ట్ డే ఇంకా మంగళవారం వచ్చింది, మంగళవారం తీసుకువెళ్ళకూడదు, ఇంకా పండగ రోజు దేవుణ్ణి నిలబెట్టాలి కదా, అందుకనేసి చాలామంది అయితే కనుక సండే రోజే వినాయకుడిని తీసుకొని వెళ్తున్నారు అనమాట. ఇంకా ఎక్కడ చూసినా వినాయక చవితి అయినా ఫ్లవర్స్, ఆకులు, పత్రులు ఇవన్నీ ఉంటాయి కదా, రోడ్డు అంతా మంచిగా ఉందండి. ఇంకా మేమైతే కనుక ఇక్కడ పుష్కర్ ఘాట్ దగ్గర సరస్వతి జ్ఞాన మందిరం అని ఉంటుంది. అక్కడ ప్లేసెస్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే కనుక ఎంతమంది వస్తారంటే అంతమంది వస్తారు. ఇంకా వెళ్ళే వెళ్దామనేసి బయలుదేరి అయితే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఇక్కడైతే కనుక బొరుగులు చాట్ ఉంటుంది కదా, అది ఒకటి, ఇంకా పల్లీల చాట్ ఇలాంటివి అయితే కనుక తీసుకున్నాము. ఇంకా వేడి వేడిగా వేస్తూ ఉన్నారు. అప్పుడే పల్లీలు అయితే కనుక అప్పుడే వేడి వేడిగా తీసి చేస్తూ ఉంటే ఇంకా పల్లీలు తీసుకున్నాను నేనైతే. మా పాప అయితే బొరుగులు మిక్చర్ తీసుకునింది. ఇంకా రెండు తీసుకొని తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అలా కొద్దిసేపు తిరిగేసి వద్దామనేసి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైం అయింది. అప్పటికే జనాలు అయితే కనుక ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వాటర్ అయిందానా ఆ వాటర్ అక్కడ ఉండడం వలన ఏమో చల్లగా ఉంటుంది, ఆ ప్లేస్ అంతా చల్లగా ఉంటుంది. సో ఇంకా అందుకనేసి ఎక్కువ మంది ఈవినింగ్ టైంలో ఇక్కడే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఖాళీగా ఉండేవాళ్ళు, వాకింగ్ చేసుకునే వాళ్ళు, వాకింగ్ కూడా ప్లేస్ ఉంది అక్కడ. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ గుళ్ళు ఉంటాయి, గుళ్ళల్లో పూజ చేసుకునే వాళ్ళు, సరదాగా వచ్చి చూసేవాళ్ళు. ఇంకా బాగా సండే అయిందనగా అది కాక ఆ రోజు సండే వచ్చేసి పిల్లల్ని తీసుకొని అందరూ అక్కడే ఉన్నారు. పిల్లల్ని ఆడిపించుకుంటూ వాళ్ళతో తిరుగుతూ మొత్తం అక్కడే ఉన్నారు. ఇక్కడైతే గిన నాట్యం కూడా నేర్పిస్తూ ఉన్నారు. అది మరి ఫ్రీగానో ఏమో నాకైతే తెలియదు. సో నేనైతే వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ నాట్యం నేర్పిస్తూ ఉన్నారు పిల్లలు అందరూ. అక్కడికి వచ్చిన పిల్లలు వాళ్ళంతా ఉంటారు కదా, ఇంకా వాళ్ళంతా అక్కడ కూర్చొని అక్కడ నాట్యం చేసే ప్లేసే అంట అది, నాట్యం వాళ్ళది. సో అందుకనేసి అక్కడ నాట్యం నేర్పిస్తూ ఉంది ఒక ఆమె అయితే కనుక. ఇంకా నేను సరదాగా చూస్తూ వెళ్తూ వెళ్తూ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇలా బయటికి వెళ్ళినప్పుడు. అంటే నేను ఒక షార్ట్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను, మనసు బాగాలేనప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ప్లేస్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా అదే విధంగా వీడియో కూడా షూట్ చేసి మీతో షేర్ చేద్దామనేసి నేను ఆ రోజు వెళ్ళాను. బట్ ఏమైంది అంటే గిన గోదావరిలో వాటర్ అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. చాలా ఎక్కువ అయిపోయింది అనేసి కొన్ని దగ్గర కొన్ని ప్లేసెస్లో మాత్రమే పంపిస్తున్నారు. కొన్ని ప్లేసెస్ అయితే కనుక గేట్లు లాగా పెట్టేసి మూసేసారు, క్లోజ్ చేశారు అనమాట. అసలు లోపలికి కూడా ఎంట్రీ చేయలేదు. మనకి సింహాద్రి మూవీలో ఒక లాస్ట్లో ఫైట్ వస్తుంది కదా, సో ఆ ప్లేస్ అయితే ఇక్కడే షూట్ చేశారంట. ఆ ప్లేస్ మీతో షేర్ చేద్దామనేసి నేను ఈ రోజు అయితే కనుక అదే పనిగా వెళ్ళాను వీడియో షూట్ చేద్దామని. బట్ నా లక్ ఏంటి అంటే కనుక అది క్లోజ్ చేసేసారు, వాటర్ ఎక్కువైంది, ఎవరినే కానీ వెళ్ళనీయడం లేదు. ఈ కొంచెం ప్లేస్లో మాత్రమే ఎక్కువ వాటర్ తగ్ కొంచెం తక్కువగా ఉందనేసి ఇదైతే కనుక ఓపెన్ చేశారు ఈ గేటుని. ఎందుకంటే ఇది అందరూ ఈవినింగ్ టైంలో వాకింగ్ చేసుకొని అందరూ ఎక్కడ మొత్తం వస్తారనమాట. అందుకనేసి ఈ ప్లేస్ని ఓపెన్లో పెట్టాము, మిగతా దగ్గర అయితే క్లోజ్ చేసామని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, వాటర్ ఎక్కువ అవడం వల్ల. ఇంకా చిన్నపిల్లలు ఇలా ఉంటారు కదా, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి ఇలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు. నేను వెళ్ళి అక్కడ కూర్చున్నాను కానీ మా బాబు అయితే గిన అవి డ్రిల్స్ ఉంటాయి కదా, డ్రిల్స్ పట్టుకొని ఎక్కడము, అలా చూడడం ఇలా చూస్తుంటే నాకు భయం వేస్తుంది. గ్రిల్స్ ఎక్కి ఎక్కడైనా జారి పడితే చెప్పలేం కదా, బట్ మన అది అనేసి ఇంకా కొద్దిసేపు కూడా కూర్చోలేదండి. ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము అని ఎత్తుకొని ఒక టెన్ ఆర్ ట్వంటీ మినిట్స్ అయితే అలా ఇలా తిరిగేసి అన్నీ చూసుకొని ఆ పల్లి చేట తీసుకెళ్ళినట్టయితే తినేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ దగ్గరికి వెళ్దామనేసి వెళ్ళేసరికి అక్కడైతే గిన క్లోజ్ చేసి ఉన్నారు. ఇక్కడ నాట్యం చూసారా ఎంత మంచిగా చేస్తున్నారో, అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈవినింగ్ టైంలో వచ్చి ఇక్కడ అందరు స్టూడెంట్స్, టీచర్స్ అందరూ నాట్యం వచ్చిన వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళంతా ఇక్కడ నేర్చుకుంటూ ఉంటారంట. పైన పిల్లలు నేర్చుకుంటున్నారు, ఇక్కడ టీచర్ ఉంటే ఆమె అయితే గిన రాని వాళ్ళకు చెప్తూ ఉంది. సో నేను దగ్గరికి అయితే వెళ్ళి ఏం అడగలేదు ఎలా ఏంటి అనేది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా అనేసి నేనైతే వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. గోదావరి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. బట్ అదే విధంగా నీ వాటర్ అనేది ఎక్కువ వచ్చేసాయి. ఇంకా నేను చెప్పిన ప్లేస్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ సింహాద్రి మూవీ షూటింగ్లో జరిగిన లాస్ట్ ఉంటుంది కదా, అదైతే ఇక్కడే అనమాట. అదంతా మీతో షేర్ చేద్దాము, మంచిగా ప్లేస్ ఉంది అంటే ఇక్కడికి వచ్చాను. బట్ ఏంటి అంటే కనుక ఇక్కడ క్లోజ్ చేసేసారు అనమాట. వాటర్ ఎక్కువ అవడం వల్ల క్లోజ్ చేశారు. బట్ వినాయక చవితి కాబట్టి ఇదంతా వినాయక వినాయకుడిని పెట్టడానికి అంత ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పెద్ద శివలింగం ఉంటుంది, ఎప్పటికీ నిత్యం వాటర్ పడుతూనే ఉంటుంది. అసలు హైలైట్ అని చెప్పచ్చు ఇదైతే గిన అక్కడ. ఇంకా అది కాక అక్కడ వాటర్ అవన్నీ ఎక్కువ అవడం వల్ల ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా తిరిగేసి అయితే వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ టైంలో అంటే ఏ ప్లేస్ అయినా చాలా బాగుంటుంది కదా, బట్ ఈవినింగ్ టైంలో ఇక్కడికి వెళ్ళామంటే రావడం చాలా కష్టం అండి, అంత రష్ ఉంటుంది. ప్లస్ ఈవినింగ్ టైంలో కృష్ణుని ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది కదా, వాళ్ళ భక్తులు వచ్చేసి ఇక్కడ ఎప్పటికీ అన్నదానం చేస్తూ ఉంటారు, ప్రసాదం కానీ అలా. అక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు అలా పెట్టేసి ప్రసాదం అయితే అందరికీ పంచుతూ ఉన్నారు. ఇంకా మేము ప్రసాదం తీసుకొని అక్కడ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. అంటే కొంచెం మనసు బాగాలేనప్పుడు అలా ప్రశాంతంగా బయటకు వెళ్ళేసి తిరిగేసి వచ్చామంటే మనకి మైండ్ అనేది రిఫ్రెష్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అందుకనే చెప్ ఎవరైనా సరే ఇంట్లో ఉండి ఉండి కొంచెం మెంటల్ డిప్రెషన్ ఇలా అవ్వడం ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం ఇలా బయటకు వెళ్ళేసి అలా తిరిగేసి వచ్చామంటే మనకి మైండ్ రిలీఫ్గా ఉంటుంది, కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇదైతే ఆ నెక్స్ట్ డే అయితే వీడియో షూట్ చేశాను. ఇంకా ఇక్కడ మాకు వైఫై కొంచెం ఇబ్బందిగా ఉందనేసి ఇంట్లో వర్క్ చేసుకోవడానికి మా వారికి ప్లస్ వీడియోలు అంతగా అప్లోడ్ చేస్తున్నాం కదా, వైఫై అనేది అస్సలు రా ఇంట్లో అయితే అస్సలు రావటం లేదు. బయట బాల్కనీలోకి వెళ్ళి అక్కడ నించొని అది కూడా వీడియో ఒక వీడియో అప్లోడ్ కావాలంటే దగ్గర దగ్గర ఒక వన్ అవర్ టైం అయితే పడుతుంది. ఇంకా అందుకనేసి ఇలా కాదనేసి చాలా కష్టంగా ఉంది మా వారికి కూడా అని ఇంకా వైఫై అయితే పెట్టేసుకున్నాం ఇంట్లో మేము. ఇంకా వైఫై ఒక four months six months free ఉంటుంది. బట్ తర్వాత నుంచి మనం పే చేయాల్సి ఉంటుంది. బట్ ఏంటి అంటే మా టీవీ స్మార్ట్ టీవీ కాదు, నార్మల్ పోర్టబుల్ టీవీ అనమాట. దానికి స్మార్ట్ టీవీ లాగా కనెక్షన్ కూడా వాళ్ళే ఇచ్చి ఇది ఉంటుంది కదా ఇంకా సెటాప్ బాక్స్ లాగా, సో అది ఇచ్చేసి అయితే టీవీకి అయితే కూడా కనెక్ట్ చేశారు. చాలా మంచిగా <laughs> అనిపించింది. అంటే నార్మల్ టీవీనే, అంటే ఇది ఎప్పుడెప్పుడో స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొన్న టీవీ అండి. సో కొంచెం హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇలా ఇదే ఇవాళ వీడియో అయితే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.